ఒక కేజీ తీసుకొస్తావా? దొరుకుతాయి ఒక కేజీ? ఫ్రెండ్స్, మా హోటల్ కోసం ఇది చూడండి. సో ఈ ఫిషెస్ అన్ని నేను నాకైతే ఆర్డర్ ఇచ్చారు. సో ఒక్కొక్క ఫిష్ నా ఈ విధంగా ఉండాలన్నమాట. సో నా హోటల్కి అయితే, నా రెస్టారెంట్కి అయితే ఈ సైజులో ఉండాలన్నమాట. మీకు నేను కింద చూపించాను కదా, కింద పట్టారు కదా, ఆ సైజ్ అయితే నాకు సెట్ కాదు. అది కేజీకి నాలుగు ఐదు వస్తాయి. ఇవైతే కేజీకి రెండు మూడు వచ్చేటట్టుగా ఉంటే బాగుంటుంది. సో ఇది ఎందుకంటే నేను తందూరికి పెడతాను కాబట్టి, సో ఎక్కువ కాల్చేదానికి తందూరీస్కి అయితే ఇంత ఇంత ఈ సైజు ఉండాలి. హాఫ్ కేజీ ఒకటి ఉంటే నీట్గా అది మీట్ అనేది ఎక్కువగా ఉంటుంది, కండ అనేది. సో తినడానికి బాగుంటుంది. సో ఎలాంటి ఆయిల్ లెస్ అనమాట, ఎలాంటి ఆయిల్ లేకుండా నేను తందూరి చేస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇది తిలిపియా ఫిష్ అనమాట. ఇది జిలేబీ అంటారు, కొంతమంది గౌరీలు కూడా అంటారు. సో లైవ్గా ఉంటేనే నేను తీసుకుంటా, లేదంటే లేదు ఫ్రెండ్స్. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చూసారంటే కొత్త చెరువు నుంచి బుక్కపట్నంకి వెళ్ళే లేక్ మీద ఉంది. మార్నింగ్ సెవెన్ టు టెన్ వరకు ఉంటాయన్నమాట. సో ఫిషెస్ అనేది క్యాచ్ చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా బల్క్ ఆర్డర్లు ఏమన్నా కావాలంటే కూడా కేజీ యాభై రూపాయలే ఫిష్ అది. కేజీ యాభై రూపాయలు, మీరు ఎన్ని కేజీలైనా తీసుకోవచ్చు. కటింగ్ అయితే ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. సో మీరు ఇక్కడ లైవ్గా వచ్చి ఇక్కడే వెయిట్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? Take care, bye bye. Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే మా హోటల్ కోసం ఫిషెస్ అయితే ఆర్డర్ చేశాను, కానీ ఫిషెస్ బోట్లు ఇంకా రాలేదు. అందువల్ల అక్క ఏం చేసిందంటే లైవ్గానే పట్టిస్తుంది నా కోసం అయితే. చూడండి ఇక్కడ. సో నా కోసం లైవ్గానే, నా హోటల్ కోసమే, నా కోసం మాత్రమే పడతా ఉన్నారనమాట. సో దాన్ని ఎన్ని ఫిషెస్ వస్తున్నాయి, నేనైతే టెన్ కేజెస్ ఆర్డర్ చేశాను. సో ఆల్మోస్ట్ ఇప్పుడు టూ త్రీ కేజెస్ అయితే పట్టేశారు. ఇంకొక వన్ అవర్లో మొత్తం పట్టిస్తుందంట. సో చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా పడుతుందో, ఏ విధంగా ఇస్తుందో, కటింగ్ చేస్తారు మొత్తం క్లియర్గా నేను వీడియో ద్వారా చూపిస్తాను. సో నేనైతే నా హోటల్ కోసం అయితే తిలిపియా ఫిష్ అనమాట. సో కొన్ని ఏరియాలో తిలిపియా అంటారు, సో కొన్ని ఏరియాలో జిలేబీ అంటారు, కొన్ని ఏరియాలో గౌరీ అంటారు. సో ఈ ఫిష్ని ఏ విధంగా సో కటింగ్ నా హోటల్కి అయితే నేను అదే నేను బుక్ చేసుకుంటాను, because cheap and best కాబట్టి అది త్వరగా ఇది అవుతుంది, సేల్ అవుతుంది. కొంతమంది చెప్తారు ఫిష్ పట్టేటప్పుడు సౌండే చేయకూడదంట, జనాలు సౌండ్ వింటే కూడా అవి రావంట పైన. చూడండి చూడండి చేప తినేసి వెళ్ళిపోయింది. మనుషులే హుషారుగా ఉంటే చేపలు కూడా ఎంత హుషారుగా ఉన్నాయి చూడండి. అక్క కన్నా చేప హుషారులు అయిపోయినాయి. ఈమెను చూస్తూనే భయపడతా ఉంటాయి చేపలు.
అతో చేప దొరికిందో, చిన్న చేప దొరికింది. సో మేబీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు ఇది. So live. Okay Buddha, good good good. చిన్న చేప అన్నమాట. సో ఇదైతే నాకైతే నా హోటల్కి అయితే అవసరం ఉండదు, వాళ్ళు సపరేట్గా సేల్ చేసుకుంటారు. సో కేజీకి ఆరు ఐదు వస్తాయి. సో నాకు కేజీకి రెండు కావాల్సిన చేప కావాలా. సో ఈ విధంగా కొద్దిగా నీళ్ళు ఉండేటట్టుగా వీళ్ళు పెట్టుకుంటారనమాట. ఒకేసారి బయట పెట్టారనుకోండి చనిపోతుంది కదా, వీళ్ళు మధ్యాహ్నం వరకు దీన్ని సేల్ చేస్తారు. ఒకవేళ వాళ్ళకి వన్ అవర్లో అయిపోతే కూడా బెటరు. అలా లేదంటే హాఫ్ అన్ అవర్లో అయ్యేది ఉంటాయి, సేల్ అయిపోయేది ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం వరకు ఉంటుంది కదా వ్యాపారం అన్న తర్వాత ఒక రోజు వస్తుంది, ఒక రోజు జరగ జరగచ్చు, ఒక రోజు జరగదు కదా. సో ఆ విధంగా ఉంటుంది. సో అందువల్ల దీంట్లో వీళ్ళు కొద్దిగా వాటర్ కలిపి దాన్ని తగులుతూ ఉంటే లైవ్గా ఉంటుంది అట్టే అది. సో ఒక మళ్ళీ ఇవన్నీ చేసి పది గంటల వరకు పట్టుకొని మళ్ళీ దాని తర్వాత వెళ్ళి సేల్ చేసుకుంటారు ఫ్రెండ్స్. పడి చూడరా అంజీ ఎత్తో ఏ
బిర్రు రాద్దా కట్టి వాడి చేతిలో పట్టుకున్నాడు. అది పిక్కొని పోతుంది దొంగది, అది నీ మాదిరి
నా అన్న అక్కడ పంపే ఫస్ట్ బండి తాకు దా ఆయన మధ్యలో ఉందా
ఇన్నికే వస్తున్నాడు. ఫోన్ చేయకూడదు గాజులనారాయణకి.
చేసినట్టు నీళ్ళు అన్నవరా పోతా రేపు పోతా నీళ్ళు
ఏమని వానికి అస్సలు చేయను నేను ఫోన్.
మళ్ళీ వేరే పని వాళ్ళు అంటారు చూడు మా అమ్మను
వాను వాన వచ్చినాడు పో.
రాడు నువ్వు ఆన రాలేడు. నీళ్ళు అంటే తగ్గితే రేపు బాత అన్ని రెండు నారినాక అవన్నీ క్లీన్ చేపిద్దాం అనుకుంటే వచ్చే ఉన్నా. ఏం లేదు ఊరుతుంటే గలీజ్ ఉంది అంతే బుర్ర బుర్ర ఆడు చేయొద్దురా అమ్మ దారి ముడుచుకున్నారా
ఆడ ఆడ నేను గాలం పక్కన
అవును, ఈ విధంగా ఆపక పడతా ఉంటారు కదా, ఆపకంత జనాలు పడతా ఉంటారా?
పక్కన ఆడ పడ్డారు పొద్దు బాణలు కూర్చొని
ఆ పక్కన
ఎందుకు కూర్చొని పట్టరు?
ఏంటి పెట్టుకోదా కొడుతున్నాక
పడతారు చుట్టూ చెరువు చుట్టూ ఆడ బార్ యా పక్కన వాళ్ళు ఆ పక్కన పడతారు.
ఏడు దా జాంకబుల్ ఉన్నా ఆ దావుడు ఉంది చూడు, ఆడికి ఇంటి చుట్టూ కల్లా ఆడికి రెండు దాకా రాలే అద్దా వాళ్ళు చూడు ఎక్కువ పెద్ద పడి పడతాను నెమ్మ తమ్మిటి
ఉంటారు వరుసగా ఉంటారా? వలలు వేయకూడదు అది ఇది అంటారు.
తండ్రావుడు ఇల్లు తండ్రావుడు అని పెట్టుకుంటారు కాబట్టి వస్తుంది.
వల వేయకూడదు, వల వేయకూడదు,
అతని మూడేళ్ళకి పెట్టినాడు అన్ని రూపాయలు పెట్టినాడు. బయట ఐదు కుడి ఆరు కుడి ధరలతో
రోపులో ఇది ఇలాంటి దీంట్లోనే
ఈ సైడ్ ఆడు ఇడికింటే పడుతుంది.
ఇసి విసిరే గాలాలు
అంటే ఆడికి వేసేటే అది చేత్తో లాగుతూ ఉంటుంది అది.
మన కట్టలు ఉన్నాయి పది కేజీలు.
నడు పడింది.